తెలంగాణ రైతులందరికీ నమస్కారం. ఈ రోజు telugu పేపర్లలో వచ్చిన ముఖ్య వార్తలను తెలుసుకుందాము.
గద్వాలలో ఘరానా మోసం.
అందరికీ నమస్తే. మనం ఇంకొక వార్త చూస్తున్నాము. నిన్న గద్వాలలో ఘరానా మోసం అని చెప్పేసి ఆయిల్ కాటన్ల పేరుతో టోకరా, అరవై లక్షలతో ఉడాయించిన వంట మనిషి, పోలీసులను ఆశ్రయించిన బాధితులు, రంగంలోకి ప్రత్యేక బృందం. ఈ వార్త వచ్చేసి ప్రధానంగా కోమటోలని తక్కువ ధరకే మీకు ఆయిల్ కాటన్లు ఇస్తామని చెప్పేసి మోసం చేసిర్రు. సో అతను ఒక వంట మనిషి అంట. ఆ క్యాంటీన్లో వంట మనిషి వంట మాస్టర్ పనిచేస్తున్నాడు గద్వాలలో. చేస్తుంటే అతను అందరితో పరిచయం పెంచుకొని ఇప్పుడు అక్కడ క్యాంటీన్ క్యా అది క్యాంటీన్లో పనిచేస్తున్నట్టే అందరికి చాలా మందికి ఇట్లా నూనె ఇట్లా అవసరం ఉంటుంది కదా, అట్లనే అందరితోనూ పరిచయం పెంచుకొని మీకు తక్కువ ధరకే ఇప్పిస్తా అని చెప్పేసి వాళ్ళందరిని నమ్మించిండట. నమ్మించేసి అతను ఆళ్ళగడ్డకు చెందిన చెందిన చంద్ర ఆరు నెలలు గద్వాల బస్ స్టాండ్ క్యాంటీన్లో వంట మాస్టర్ పనిచేస్తున్నాడు. అయితే ఆళ్ళగడ్డ అనమాట, రాయలసీమకు చెందిన ఆళ్ళగడ్డ. సో అతని పేరు చంద్ర అని ఇచ్చారు. ఆరు నెలల క్రితం గద్వాలకు వచ్చినాడు. గద్వాలకు వచ్చి ఆ బస్ స్టాండ్లోని క్యాంటీన్లో వంట మాస్టర్ పనిచేస్తున్నాడు. క్రమంగా ఆర్టీసీ ప్రైవేటు డ్రైవర్తో పరిచయం ఏర్పడింది. అక్కడ అంటే ఆర్టీసీ క్యాంటీన్లు కాబట్టి సో డ్రైవర్లు వస్తుంటారు పోతుంటారు కాబట్టి వాళ్ళతో ఒక ప్రైవేట్ డ్రైవర్తో పరిచయం ఏర్పడిందట. అంటే బస్సులు మన ఆర్టీసీలో నడిచే బస్సులు కొన్ని ప్రైవేట్ ఆర్టీసీ కదా, అట్లా డ్రైవర్ కూడా ప్రైవేట్గా ఉంటాడు, గవర్నమెంట్ సంబంధం ఉండదు అనమాట. ఓనరే అరేంజ్ చేస్తాడు. సో అట్లా ఆ డ్రైవర్తో పరిచయం ఏర్పడ్డదంట. వంట మాస్టర్గా పనిచేస్తున్న రిటైల్ వ్యాపారులతో ఆయిల్ కాటన్లు కొనుగోలు చేసి చిరు వ్యాపారులకు తక్కువ ధరకు విక్రయించడం మొదలుపెట్టినట. ఇక్కడ వంట మాస్టర్గా పనిచేస్తూనే నూనె పెద్ద మొత్తంలో కొని కాటన్లు కాటన్లు కొని అక్కడ చిన్న చిన్న ఈ ఈ బండ్ల మీద వేసేటోళ్ళకు, ఈ బజ్జీలు చేసేటోళ్ళకు, పూరీలు చేసేటోళ్ళకు, వాళ్ళకు అట్లాంటి వాళ్ళకు నూనె అమ్మడం స్టార్ట్ చేసిండట. స్టార్ట్ చేసి అట్లా తక్కువ ధరకు అతను మామూలుగా పదిహేడు వందలు ఉండేదాన్ని వెయ్యి రూపాయలకి ఇచ్చిండట. వెయ్యి రూపాయలకి ఇస్తే ఇట్లా అందరూ అరే తక్కువ ధరకి ఇస్తుండని చెప్పేసి కోమటోళ్ళు వాళ్ళు వీళ్ళు కొన్నారంట. కొని సో ఏం చేసిండు, వానికి నూనె కావాలి కదా పెద్ద మొత్తంలో అట్లా అని చెప్పి తెలిసిన సేట్ల దగ్గర ఇట్లా తీసుకొని అందరి దగ్గర వసూలు చేసి దానికి నూనె కట్టేదనమాట. అక్కడ వేరే సేట్లకు కట్టి తీసుకొచ్చి తక్కువ ధరకి ఇచ్చేదంట. పదిహేడు వందలకు కొని ఆయిల్ కాటన్ వాటిని వెయ్యి రూపాయలకే విక్రయించేదంట. సో అట్లా అందరు కూడా నమ్మిరంట. అతను ఏం చేసిండు మళ్ళా ఆ అప్పులకు రోజుకు పది రూపాయల చొప్పున వడ్డీ తీసుకొని వారికి అప్పులు చెల్లించినట్ట. రోజుకు పది రూపాయలు మిత్తిస్తా, నూటికి పది రూపాయలు మిత్తిస్తా అని చెప్పి కూడా తీసుకొని కట్టిండంట. కట్టించి అట్లా నమ్మించిండంట అందరినీ. సో ఒక్కసారిగా అరవై లక్షలు వసూలు చేసి రెండు మూడు రోజుల్లో లోడు తీసుకొస్తా అని చెప్పేసి నమ్మించి పోయినట్ట. నేటికి రాలేదట. అయితే వ్యాపారులు ఫోన్ చేస్తే కూడా స్విచ్ ఆఫ్ వచ్చిందట.
ఈ చిన్న చిన్న వాటికి ఎట్లా మోసపోతారో అర్థమైతలేదు. అందరికీ తెలివి ఉంటుంది కదా మామూలుగా. ఇప్పుడు ఈ సేట్లకు కోంటలకు ఎక్కువ తెలివి ఉంటుంది. సో ఈ నమ్మి ఎట్లా మోసపోయారు అనేది ఇంకా వాళ్ళకే తెలవాలి. ఎందుకంటే ఇది తెలిసిపోతుంది, అరే పదిహేడు వందల నూనె డబ్బాని వాడు వెయ్యి రూపాయలకు అమ్ముతున్నాడంటే వీడు ఏ ఉద్దేశంతో అమ్ముతున్నాడు, ఏం కదా అని ఆయన అర్థం చేసుకోలేని వాళ్ళు వీళ్ళు ఏం బిజినెస్ చేస్తారు, ఏం బాగుపడతారో ఎవరికి అర్థం కాని జోలి. సో ఈ విధంగా అయితే వాడు రాయలసీమ తెలివి ఉపయోగించి మన తెలంగాణ వాళ్ళని మోసం చేసాడు. గద్వాల జిల్లా అంటే ఇంకా రాయలసీమకు బార్డర్ కదా కర్నూలు దగ్గర. సో అట్లా వాళ్ళకు ఎక్కువ రిలేషన్ ఉంటుంది ఆ రాయలసీమలతో. అట్లా వాడు ఈజీగా కనెక్ట్ అయిపోయిండు ప్రజలతోన కూడా కనెక్ట్ అయ్యి, వ్యాపారస్తులతో కనెక్ట్ అయ్యి అందరితో పరిచయం పెంచుకొని లాస్ట్కు జెండా వీకిండు అనమాట.